Hi friends, welcome to our A V story lamp channel అండి. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి ప్రస్తుతానికి. అదేనండి, ఈరోజు మేము ఫస్ట్ వీడియో చేస్తున్నాము. సో మీ అందరికీ తెలిసిందే, మేము రీసెంట్గా కొన్ని బర్డ్స్ కొన్నాము. అవేనండి, రెండు బగ్గీ బర్డ్స్ అండ్ ఒక కాక్టైల్ కొన్నామండి. సో వాటికి daily different different food items అయితే పెడుతున్నాము. సో ఆ వీలాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. సో ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, మా బ్లూ బగ్గీ ఏం తింటుందండి? అదేనండి, గోంగూర ఆకులు చిన్నగా సిజర్స్తో మంచిగా కట్ చేసి అందులో వేసామండి. చూడండి ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటుంది. మా కాక్టైల్ కూడా తినాలనుకుంటుంది, కానీ పాపం మా బ్లూ బగ్గి అస్సలు తినివ్వట్లేదండి. మొత్తానికి ఆ బౌల్లో కూర్చుండిపోయింది, కూర్చుండిపోయి మరీ తినేస్తుంది. సో ఎట్టకేలకు మా కాక్టైల్కి కొంచెం ప్లేస్ దొరికింది. సో అది కూడా తిందామనేసి ఇలాగ కింద నుంచి దూరి వచ్చి తినడానికి ట్రై చేస్తుంది. చూసారా చూసారా ట్రై చేస్తుంది. ఎట్టకేలకు ఒక చిన్న పీస్ దొరికిందండి. సో అదే తింటుంది. సో వీళ్ళిద్దరూ తింటుండగా మా ఎల్లో బగ్గీకి అస్సలు ప్లేస్ దొరకట్లేదండి. వీళ్ళిద్దరూ కలిసే తింటున్నారు. సో అది అక్కడే వెయిట్ చేస్తుంది, వీళ్ళు ఎప్పుడు తినేసి వెళ్తారా అనేసి. సో ఇలా రకరకాలుగా మాకు తెలిసి చాట్ జీపీటీ ఇలాంటివన్నీ చూసి అడ్వైసెస్ తీసుకొని వీటికి ఎలాంటి ఫుడ్ కావాలో చూసుకుంటూ డైలీ ఒక్కొక్క వెరైటీ అయితే ట్రై చేస్తున్నామండి. సో ఫస్ట్ రోజు అయితే ఇలా గోగు లీవ్స్ పైన ఇంటి పైన కొన్ని విత్తనాలు వేసాము. సో ఆ విత్తనాల ద్వారా చెట్లు వచ్చినాయి. సో ఆ లీవ్స్ తీసుకొని నీట్గా వాష్ చేసి చిన్న చిన్నగా కట్ చేసి బౌల్లో వేసాము. సో అవైతే మంచిగా ఎంజాయ్ చేసి తింటున్నాయి. సో దానికైతే నేను హ్యాపీ అండి. సో ఈ మూడు బర్డ్సే తెచ్చుకున్నామండి. సో నెక్స్ట్ డే ఏంటంటే వీటికి టాయ్స్ ఇంట్రడ్యూస్ చేసామండి. ఇవి మీషోలో కొన్నామండి. చూస్తున్నారుగా ఒక రింగ్ ఉంది, అలాగే నిచ్చెన కూడా కొన్నామండి. దాంతో పాటు రెండు గిలకలు కొన్నాము. సో ఇవి ఎక్కువగా గిలకలతో అయితే ఆడుకోవట్లేదు, మెయిన్గా వాటికి నిచ్చెన ఈ బ్లూ కలర్ రింగ్ అయితే నచ్చినాయి. ఆ సో అవి ఇలాగ మంచిగా ఎంజాయ్ చేస్తున్నాయి. చూస్తున్నారుగా మా ఎల్లో బర్డ్ అయితే అటు ఇటు తిరిగేసి మరి ఆ రింగులో కూర్చొని ఆ మంచిగా ఎంజాయ్ చేస్తున్నాయి. సో ఇక్కడ మేము ఫుడ్ పరంగా చూసుకుంటే ఇక్కడ మీరు కొత్త ఫుడ్ చూస్తున్నారు, అదేనండి ఉడకబెట్టిన స్వీట్ కార్న్. అలాగే వాటర్ ఎల్లోయిష్ గా ఉన్నాయి. సో వాటర్ ఎల్లోయిష్ గా ఎందుకు ఉన్నాయంటే మేము ఎక్కడైతే బర్డ్స్ తెచ్చామో ఆ అక్కడ ఆయన మల్టీవిటమిన్ డ్రాప్స్ ఇచ్చారండి. అవి డైలీ ఈ బౌల్లో టెన్ డ్రాప్స్ వేస్తే సరిపోతుందండి. సో అది కాకుండా ఈ సైడ్లో మనము నువ్వు గింజల్లా ఉంటాయండి. సో వాటి ఫుడ్ అవి అవి చాలా ఇష్టంగా తింటాయండి. తినడం కూడా ఎంత మంచిగా తింటాయంటే మనం గమనిస్తే, సో అవి లోపల ఉన్న పిక్కను తినేసి తొక్కను ఊసేస్తాయండి. సో అవి చూపిస్తున్నా చూడండి, ఇలా ఉంటాయి నువ్వు గింజల్లాగా. అవి తింటున్నప్పుడు కూడా టక్ టక్ సౌండ్ వస్తూ ఉంటాయి. ఇవి అయితే స్వీట్ కార్న్ వేసాను, కొన్నే తిన్నాయి. ఇది వాటర్ అన్నమాట, మల్టీవిటమిన్ డ్రాప్స్ యాడ్ చేశాను. సో ఇది అండి ఈరోజు అయితే ఫుడ్ ఐటమ్స్ వాటికి పెట్టాను. సో తింటున్నాయి, ఆడుకుంటున్నాయి, ఎంజాయ్ చేస్తున్నాయి. యా పక్కన మీరు ఇంకోటి చూడొచ్చు, ఈ పైన బ్లాక్. సో అది కాల్షియం బ్లాక్ అండి, హండ్రెడ్ రూపీస్. సో ఇందాక విటమిన్ డ్రాప్స్ గురించి చెప్పా కదా, ఇదేనండి ఆ vitamin multivitamin drops. So yeah చూడండి మా కాక్టైల్ బర్డ్ పైకి ఎక్కి మరీ ఆ ఫుడ్ ఎలా తింటుందో, టక్ టక్ మన భలే తింటుందండి. వాయిస్ సౌండ్ అయితే నేను తీసుకోలేదు, సో మీకు వినిపించదు. నెక్స్ట్ వచ్చేసరికి సో మీకేమైనా ఇంకా ఫుడ్ ఐటమ్స్ బగ్గీస్ కానీ కాక్టైల్ కానీ ఏమైనా వెరైటీస్ పెట్టవచ్చో మీకు ఏమైనా తెలిస్తే కామెంట్స్లో టైప్ చేయండి. తప్పకుండా ఆ ఐటమ్స్ ప్రిపేర్ చేసి మా బర్డ్స్కి పెడతాము. సో అదేనండి, thank you.